రిటైర్మెంట్ బెనిఫిట్ 75,000 రూపాయలు చెల్లించాలి. చనిపోయిన కార్మికులకు దహన ఖర్చులు 20,000 రూపాయలు ఇవ్వాలి. చనిపోయిన కార్మికులకు దహన ఖర్చులు 20,000 రూపాయలు ఇవ్వాలి. రిటైర్మెంట్ అయిన కార్మికులకు 75,000 రూపాయలు చెల్లించాలి. మట్టి ఖర్చులు 20,000 రూపాయలు ఇవ్వాలి. ఎక్స్గ్రేషియా 7 లక్షల రూపాయలు చెల్లించాలి. జిందాబాద్ సిఐటియు. గత సంవత్సరం చేసిన సమ్మె ఒప్పందాలు అమలు చేయాలి. కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి. కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి. జిందాబాద్ సిఐటియు. కార్మికుల ఐక్యత. రాష్ట్ర వ్యాప్తంగా గత సంవత్సరం చేసి నేటికి సంవత్సరం గడుస్తుంది. గత సంవత్సరంలోనూ ఇచ్చిన హామీలు, జీవోలు అమలు చేయకుండా ఆ ప్రభుత్వం ఇంటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వమైనా సరే మా కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఈ రోజుకి సంవత్సరం గడుస్తున్నా ఏవైతే ఒప్పందం చేసుకున్నారో ఆ జీవోలు విడుదల చేయాలనేసి డిమాండ్ చేస్తూ ఇవాళ ధర్నా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న కార్యక్రమంలో గాజువాక జోన్లో చేస్తున్నాం. ముఖ్యంగా ఆ రోజు జీవో విడుదల చేయకపోవడానికి కారణం ప్రభుత్వం రాతపూర్వకంగా ఇచ్చింది. కానీ ఈ రోజుకి అమలు చేయకపోవడానికి మరి ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం మీద శ్రద్ధ చూపించి డిమాండ్లు, ముఖ్యంగా చనిపోయిన కార్మికుడికి ఎవరైనా సరే ఉంటే ఆయనకి ఎక్స్గ్రేషియాగా 7 లక్షల రూపాయలు ఇవ్వాలని, అలాగే మట్టి ఖర్చులు 20,000 రూపాయలు చెల్లించాలని, చనిపోయిన కుటుంబం ఎక్స్గ్రేషియా సాధారణ మరణం అయితే 5 లక్షల రూపాయలు, రిటైర్మెంట్ అయిన కార్మికుడికి 75,000 రూపాయలు, యాక్సిడెంట్ వల్ల ఎవరైనా చనిపోతే మరి 7 లక్షల రూపాయలు చెల్లించాలని ఆ రోజు గవర్నమెంట్కి చెప్పి 16 రోజులు సమ్మె చేస్తే రాతపూర్వకంగా ఒప్పందం చేసిన నేటికి కూడా అమలు చేయలేదు. దీని ప్రకారంగా ఈరోజు మరి చేసిన ధర్నా ఒక్కరోజు సమ్మె కాదు, ఒక్కరోజు ధర్నా కాదు, రేపు పండగ పోయాక నిరవధిక సమ్మెకి కూడా వెళ్ళడానికి రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. అందులో భాగంగా ఈరోజు జోనల్ ఆఫీస్ దగ్గర మరి జోనల్ కమిషనర్కి వినతి పత్రం ఇస్తూ ఏదైతే ఆ రోజుల జీవోలు విడుదల అవ్వలేదు ఆ జీవోల మీద శ్రద్ధ చూపించి కూటమి ప్రభుత్వం కూడా ఆ జీవోలు విడుదల చేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.